సినీ తారలు కేవలం సిల్వర్ స్క్రీన్పై కనిపించడమే కాదు, కొందరు స్టార్స్ ఇతరుల లైఫ్లను స్ఫూర్తినివ్వాలనే అభిప్రాయంతో ముందుకు సాగుతుంటారు. ఇటువంటి వారిలో ముందుండే పేరు samantha. సోషల్ మీడియాలో ఎప్పుడూ తన అభిమానులతో టచ్లో ఉంటుంది. తన బాధలను, అభిప్రాయాలను, అనుభవాలను ఫ్యాన్స్తో పంచుకుంటూ ఉంటుంది. తాజాగా ఆమె తన ఇన్స్టాలో ఫాలోవర్స్తో ముచ్చటించారు. వారు అడిగిన కొన్ని ప్రశ్నలకు ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. అలాగే విద్యార్థులకు ఇచ్చిన సూచనలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఆమె ఏమన్నారో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో జరిగిన చర్చలో ఒక విద్యార్థి samanthaను చదువుతో పాటు ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, సమయం దొరకడం లేదు అని అడిగాడు. దీనికి samantha తనదైన శైలిలో స్పందిస్తూ, నిజాయితీగా చెప్పాలంటే నేను విద్యార్థిగా ఉండి చాలా కాలమైంది. కానీ ఇప్పటి పిల్లలు ఎదుర్కొంటున్న ఒత్తిడి చాలా ఎక్కువగా ఉందని వింటున్నాను. జీవితం అంటే కేవలం గ్రేడ్లు, మార్కులు మాత్రమే కాదు అని పేర్కొన్నారు. మంచి మార్కులు తెచ్చుకోవడం కంటే మంచి మనిషిగా ఎదగడం ముఖ్యం. మానవతా విలువలు, దయ, సానుభూతి మనల్ని నిజమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి అని samantha స్ఫూర్తినిచ్చే మాటలు చెప్పారు. samantha తన స్కూల్ రోజులను గుర్తు చేసుకున్నారు. నేను చదివిన పాఠాలు ఇప్పుడు ఒకటి గుర్తులేదు, కానీ స్నేహం, దయ, సానుభూతి, ఇతరుల పట్ల గౌరవం అనేవి నా జీవితానికి ఆధారంగా మారాయి. మంచి మనిషిగా ఎలా ఉండాలో నేను పాఠశాలలోనే నేర్చుకున్నాను. అదే నాకు జీవితంలో ముందుకు సాగడానికి తోడ్పడ్డాయి. ఆమె చెప్పిన ఈ మాటలు చాలామందిని తాకుతున్నాయి. సోషల్ మీడియాలో స్టూడెంట్స్, పేరెంట్స్ ఆమె మాటలను షేర్ చేస్తూ ఇది నిజమైన లైఫ్ లైనర్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్న సమయంలో samantha ఒక ఆందోళనకరమైన విషయంను ప్రస్తావించారు. 2023లో దేశవ్యాప్తంగా విద్యార్థుల ఆత్మహత్యలు పెరిగినట్టు తెలిపే ఓ వార్తను పంచుకుంటూ ఆ విషయంలో నా మనసు విరిగిపోయింది అంటూ తన విచారాన్ని వ్యక్తం చేశారు. ఆ రిపోర్టు ప్రకారం మహారాష్ట్రలో అత్యధిక విద్యార్థి ఆత్మహత్య కేసులు నమోదయ్యాయి. ఆ వార్తను షేర్ చేస్తూ samantha హార్ట్ బ్రేక్ ఎమోజీతో తన బాధను వ్యక్తం చేశారు. విద్యార్థుల మానసిక ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టాలని పరోక్షంగా సూచించారు. samantha ప్రస్తుతం తన కెరీర్లో మరో కొత్త చాప్టర్ను ప్రారంభించబోతున్నారు. ఇటీవల ఆమె శుభం సినిమాతో నిర్మాతగా మారారు. అదే బ్యానర్లో తన తదుపరి తెలుగు సినిమా మా ఇంటి బంగారం షూటింగ్కు వచ్చే నెలలో ప్రారంభించబోతున్నట్టు తెలిపారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానున్నందుకు అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. samantha చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. విద్యార్థులు ఆమె చెప్పిన విలువలను పోస్టుల రూపంలో షేర్ చేస్తున్నారు. ఇది మార్కుల యుగం కాదు, విలువల యుగం కావాలి అంటూ samantha ఇచ్చిన సందేశం విద్యార్థుల్లో సానుకూల ఆలోచన నింపుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.